electioncommission పనితీరుపై రాష్ట్ర ప్రజలలోనే కాదు, దేశ ప్రజల్లో కూడా అసంతృప్తి ఉంది. electioncommission అధికార పార్టీకి తొత్తులుగా వాళ్ళు మారిపోయారు, అధికార పార్టీ చెప్పు చేతల్లో వాళ్ళు పనిచేస్తున్నారు అనేది ప్రజల అభిప్రాయం, ప్రతిపక్ష పార్టీల అభిప్రాయం. ప్రతిపక్ష పార్టీలు ఏదైతే election కమిషన్పై ఫిర్యాదులు చేస్తున్నారో అన్ని రాష్ట్రాలలో కూడా election జరిగే తీరుపై, ఈవీఎంల పనితీరుపై, ఈవీఎంల బ్యాటరీల పనితీరుపై, ఈవీఎంలలో డేటా ఆన్లైన్లో అప్లోడ్ చేయటంపై, ఈవీఎంలు సాయంత్రం వరకు ఎలక్షన్లో జరిగిన ఓటింగు, రిజల్ట్ రోజు కౌంటింగ్ రోజు వాళ్ళు లెక్కింపిన ఓటింగు, వీటిల్లో వేరియేషన్స్ ఎలా వస్తున్నాయి, వీటన్నిటిపైన కేంద్ర ఎన్నికల కమిషన్పై ప్రజలలో అసంతృప్తి ఉంది. రాజకీయ పార్టీలకు కూడా కేంద్ర కేంద్ర ఎన్నికల సంఘంపై, election కమిషన్పై అసంతృప్తి ఉంది. electioncommission మారుతుందో లేదో తెలియదు కానీ ఈవీఎంలు మాత్రం నెక్స్ట్ ఎలక్షన్లో లేకుండా చేయాలి. రాష్ట్రంలో, దేశంలో రాజకీయ పార్టీలన్నీ కూడా evm మిషన్లు లేకుండా బ్యాలెట్ పేపర్ విధానంతో పోలింగుకు వెళ్తేనే నీతితో నిజాయితీతో ఎలక్షన్లు జరుగుతాయి. ఒకవేళ అలా కాకుండా మళ్ళీ ఈవీఎంలతో గాన ఎలక్షన్కి ఈసారి వెళితే ఖచ్చితంగా అధికార పార్టీ ప్రజలతో సంబంధం లేకుండా ఈవీఎంల సహాయంతో ఓట్లను తారుమారు చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే కేంద్ర ఎన్నికల కమిషన్ ఎలా పనిచేసిందో, ఎన్నికల డేటా ఎలా వాళ్ళు పెట్టారో, ఈవీఎంల బ్యాటరీ ఏ విధంగా పనిచేశాయో ఇవన్నీ కూడా క్లియర్గా అర్థమవుతున్నాయి. అనేక సర్వే సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్, బీహార్, జమ్మూ, మహారాష్ట్ర, కర్ణాటక ఇలా అన్ని రాష్ట్రాలలో కూడా ఎన్నికలు జరిగిన తీరు సజావుగా లేదు. బీజేపీకి అనుకూలంగా కేంద్ర ఎన్నికల కమిషన్ పనిచేసింది, electioncommission పనితీరు బాగాలేదు, అధికార పార్టీకి అండదండలుగా ఈ electioncommission పనిచేస్తూ ఉంది అని ప్రతి రాజకీయ ప్రతిపక్ష పార్టీ నేతలు, ప్రజలు కూడా ఈరోజు అనుకుంటున్నారు. అందుకే ఈవీఎంలతో ఎలక్షన్కి వెళ్ళటం కన్నా బ్యాలెట్ పేపర్ విధానంతో ఎన్నికలకు వెళ్ళటమే ఉత్తమమైన విధానం. రాజకీయ పార్టీ నేతలు దీనిపై ఎలక్షన్ కమిషన్తో రెగ్యులర్గా మాట్లాడాలి. వీలైతే ఎలక్షన్లు బహిష్కరిస్తాము మేము బ్యాలెట్ పేపర్ విధానం లేకపోతే అని ఎన్నికల కమిషన్కు గట్టిగా చెప్పాలి. ఈవీఎంలపై అనుమానాలను మీరు ఎలక్షన్ కమిషన్కు చెప్పాలి. ఈవీఎంలు వద్దు, అమెరికా లాంటి దేశాలలో, అగ్రదేశాల్లో కూడా బ్యాలెట్ పేపర్ విధానంతోనే ఓటింగ్కి వెళ్తున్నారు. అలాంటప్పుడు ఈవీఎంలతో ఎలక్షన్కి వెళ్లాల్సిన అవసరం లేనే లేదు అని ఎలక్షన్ కమిషన్కు రాజకీయ పార్టీ నేతలు స్పష్టం చేయాలి.
ప్రపంచంలో ఎక్కువ దేశాలు, అగ్రదేశాలు బ్యాలెట్ పేపర్ విధానంతో ఎన్నికలకు వెళ్తుంటే భారతదేశంలో ఈవీఎంలతో ఎన్నికలకు వెళ్ళడం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఈవీఎంలపై అనేక అనుమానాలు, అనేక డౌట్లు ఉన్నప్పుడు ఎందుకు ఈవీఎంలతో ఎన్నికలకు వెళ్ళాలి? కేంద్ర ఎన్నికల కమిషను ఈరోజు పనిచేస్తున్న తీరైతే బాగాలేదు. రాష్ట్రాలలో ఎన్నికల కమిషన్ పూర్తిగా అట్రప్లాప్ అయిపోయింది. ఎందుకంటే మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కాములు ముడుపులు సంపాదించి ఎన్నికలలో డబ్బు ఖర్చు పెట్టారు అని సిట్టు నిరాధారమైన వార్తలు రాసి షార్ట్ షీట్ తయారు చేసింది అంటే కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ నిద్రపోతున్నాయా? మూడు వేల ఐదు వందల కోట్లు రాష్ట్రంలో పంచబడింది అని సిట్టు నిరాధారమైన ఆరోపణలు చేస్తే కేంద్ర ఎన్నికల కమిషన్ ఏం చేస్తూ ఉంది? ఒకవేళ మూడు వేల ఐదు వందల కోట్లు రాష్ట్రంలో పంచబడి ఉంటే ఎన్నికలు ఇమీడియట్లీ క్యాన్సిల్ చేయాలి. సిట్టు దగ్గర ఉన్న ఆధారాలు నిజమైతే, షార్ట్ షీట్లో సిట్టు తెలిపిన ఈ లిక్కర్ స్కామ్పై ముడుపులు కేసు నిజమైతే ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో క్యాన్సిల్ చేయాలి. ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ పనితీరు ఈ విధంగా ఉండ ఉంది అనడానికి షిట్ తయారు చేసిన సిట్ తయారు చేసిన షార్ట్ షీటేనని ఈ video ద్వారా స్పష్టంగా నేను తెలియజేస్తున్నాను.